Hi friends, welcome to Amma family vlog. నేను మీ శోభని. ఈరోజు నేను సుధా ఫ్యాషన్ కలెక్షన్కి వెళ్ళాను. ఇది ఆ షాపు ఓనర్ గారు అనమాట. సో నేను వీడియో తీసి మీ అందరికీ చూపెడతాను అంటే ఆయన నిర్విఘ్నంగా తీసుకోండమ్మా అని చెప్పారు. సో నేను వీడియో తీస్తున్నాను. ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇంకా రేటు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇన్ని నెక్లెస్లు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో తెలీదు. నెక్లెస్లు అయితేనేంటి, జడబంతులు, నేను ఎన్నో ట్రెడిషనల్ కూడా ఇక్కడ చూశాను. చాలా మామూలుగా నెక్లెస్లు కూడా నేను అప్లై చూశాను, నేను వేసుకుని కూడా చూశాను. అంటే నేను కొనడానికైతే వెళ్ళలేదు, మీకోసమనే వెళ్ళాను నేను. ఎందుకంటే నేను నల్ల పూసల కోసం వెళ్ళానండి. నాకు ఎప్పుడు నల్ల పూసలు అంటే చాలా ఇంట్రెస్ట్. కొన్ని నల్ల పూసలు తీసుకుందామని వెళ్ళానన్నమాట. అప్పుడు ఈ నగలన్నీ ఒకసారి చూశానన్నమాట. చూసి మా యూట్యూబర్స్ కూడా చూపెడతాను అని చెప్పి మీకు చూపెడుతున్నాను అనమాట. చూశారు కదా, ఇందులో ఎంతో మంచి మంచివి మోడర్న్వి, ట్రెండీవి, వన్ గ్రామ్ గోల్డ్ ఉన్నాయండి. మనం ఆర్డర్ మీద కూడా బ్లాక్ బీడ్స్ తయారు చేస్తారండి వీళ్ళు. ఇవన్నీ చూపెట్టారు. అయితే నేను ఇవన్నీ ఏం తీసుకోలేదు. చూడడానికి ఏముంది అన్నీ చూశాను, కానీ నాకు నచ్చిన మాత్రమే నేను తీసుకున్నాను. చాలా ఉన్నాయి బ్లాక్ బీడ్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. నగలన్నీ చాలా ఉన్నాయండి. పర్టికులర్లీ నాకు ఒక నెక్లెస్ చాలా నచ్చింది. కానీ ఇంటికి వస్తే ఈయన తిడతారు, ఎన్ని ఉన్నా నీకు ఇంకానా అంటారేమో అని భయం వేస్తుంది. నల్ల పూసలు అయితే సరే సరే, నేను ఒక రెండు మూడు రకాలు కొన్నాను ఇక్కడ నల్ల పూసలు. నాకు నల్ల పూసలు అంటే చాలా ఇష్టం అని మీకు తెలుసు కదా, ఎక్కడా వదలనండి అవి. ఇది వన్ గ్రామ్ గోల్డ్ అయినట, అందుకని ఇది కొన్నాను. చాలా బాగుంది అనిపించింది. కొన్ని తీసుకున్నాను అనమాట. మా వాళ్ళు వాళ్ళు కూడా ఇంకొక అమ్మాయి నాకు కూడా వచ్చింది. వాళ్ళందరికీ వీడియోల్లో రావడం ఎందుకో నచ్చదండి. నాకైతే నచ్చుతుంది, కానీ ఏంటో పెద్ద తప్పుగా ఆలో ఆలోచిస్తారు వాళ్ళు. నాకైతే యూట్యూబ్ చాలా నచ్చుతుంది. ఇంత పెద్దదాన్నైనా కూడా నాకు నచ్చుతుంది, వాళ్ళకెందుకు నచ్చదో నాకైతే తెలియట్లేదు. అయితే నేను ఈ వీడియో తీసుకున్నంతసేపు నేను వేసుకున్న నగలన్నీ ఒక్కొక్కటి వేసుకుని ట్రై చేసి నాకు నచ్చిన మాత్రమే నేను తీసుకున్నాను, అన్నీ అయితే తీసుకోలేదు. మీకు అడ్రస్ కావాలంటే ఇస్తాను. ఇది పూర్ణ మార్కెట్లో ఉందండి, Sudha Fashion collections. మంచి ట్రెండీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. లాంగ్ నల్లపూసలు ఉన్నాయి, కానీ నాకైతే నల్లపూసలు లాంగ్ అయితే నచ్చవు. అయితే మామూలుగా ఇంట్లో ఉన్నవి మామూలు గోల్డ్ ఒకటి ఒకటి రెండు ఉంటాయి, కానీ ఈ లాంగ్వి ఎందుకో నాకు మొదటి నుంచి నచ్చవండి, అందుకని కొనలేదు. ఈ నెక్లెస్ చౌకర్ అయితే చాలా బాగుందండి. నేను అనుకున్నాను, ఓ ఇప్పుడు అందరూ టీవీ సీరియల్స్లో వాటిలో పెట్టేసుకుంటున్నారు కదా, కొనేసుకుందామా అని టెంప్ట్ అయ్యాను. కానీ మళ్ళీ మా హస్బెండ్ చెప్పి చెప్పి పంపారు, నువ్వు అనవసరమైనవన్నీ కొనికి రాకు, ఏవి కావాలో అవే కొనుక్కో అని. అయితే ఆల్రెడీ నెక్లెస్లు అవి ఉన్నాయి కదా, మళ్ళీ ఇది కొనడం ఎందుకని నేను కొనలేదు. అయితే చూశాను, ఇంకొకటి ఉంది, అది అయితే కొందామని చాలా ప్లాన్ చేశాను. కానీ అప్పుడు బడ్జెట్ అనుకోలేదు నేను. ఇది కూడా కాదు, ఇంకొకటి ఉంది చూపెడతాను. అయితే అన్ని నెక్లెస్లు బాగున్నాయండి. చాకర్స్ అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. చిన్న పిల్లలకైతే ఇంకా అదుర్స్ అండి, ఎంతో బాగున్నాయి. పర్టికులర్లీ నేను నాగరం కోసం వెళ్ళాను, నాగరం మోడల్ ఉంటుందేమో అని. ఆ నాగరం మోడల్ అయితే దొరకలేదు. జడబంతులు ఉన్నాయి కానీ మా పిల్లలు నాగరం చూపెట్టు ఎలా ఉంటుందో అన్నారు మా మనవరాళ్ళు. వెళ్ళాను కానీ అక్కడ నాగరం లేనే లేదండి. ఇప్పుడు అంతా అవుట్ ఆఫ్ ఫ్యాషన్ కదా. పాతకాలంలో అయితే ఆ నాగరంకి చక్కగా స్క్రూ ఉండేది. నేను మార్చేసాను అనవసరంగాను. అప్పుడు అనిపించింది పాత నగలు అస్సలు మార్చకూడదు అని. నేను తీసుకుంటాను అన్నది ఇదండి. ఇది చాలా నచ్చింది నాకు. ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా వెళ్ళి తీసుకుంటాను ఇది. ఇప్పుడైతే అనుకున్నాను కానీ మళ్ళీ ఏమో ఏమంటారు ఇంట్లోని, ఎందుకంటే నాకు మా హస్బెండ్ నువ్వు అన్నీ ఎక్కడ పెడితే అక్కడ పెట్టేస్తావు చాలులే అంటారు. అందుకని కొనడానికి కూడా భయపడ్డాను. దీనికన్నా ముందుదే నచ్చింది నాకు. ఇది యావరేజ్గా ఉంది, ఇది మాత్రం అంతంత మాత్రంగా ఉంది. పెట్టుకున్నాను కానీ నాకు అదే నచ్చిందండి దీనికన్నా. ఈ రెండు రెండిట్లో మొదటిది నచ్చింది. సో అలాగా గాజులు కూడా బ్రహ్మాండమైన గాజులు కొనుక్కున్నాను. నగలన్నీ కొన్నాను, చాలా మటుకు కొన్నాను అనుకోండి. కానీ ఈ నగలన్నీ కొనలేదు, నల్ల పూసలు మాత్రం కొనుక్కున్నాను. గాజులు కొనుక్కొని ఒక్కసారి అలా రౌండ్ తిరిగి వచ్చాను. First of all window shopping కోసం బయలుదేరాను. ఎందుకంటే చాలా రోజులైంది లాంగ్ వాక్ వెళ్ళలేదన్నమాట. నాకు లాంగ్ వాక్ వెళ్ళాలి అంటే ఏదైనా మార్కెట్కి వెళ్తేనే లాంగ్ వాక్ చేస్తాను. ఇంట్లోని పార్క్ చుట్టూ చేయడం అంటే అవే పని కాదు. సో అందుకని లాంగ్ వాక్ చేశాను. నచ్చినవి కొనుక్కున్నాను. తర్వాత ఈ సుధా కలెక్షన్స్ వాళ్ళ ట్రెండీ ఇవన్నీ మీకు చూపెట్టేశాను. ఇదండి ఈరోజు నేను చూసిన చూపెట్టిన ఇవన్నీ వాళ్ళ దగ్గర ఉన్నవన్నమాట. అయితే నేను వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ మీకు చూపెడుతున్నాను. నేను నా దగ్గర ఉన్న కూడా ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఇంకా రిపీట్ అవ్వడం ఎందుకు అని అన్నీ కొనలేదనమాట. కొన్ని మాత్రం తీసుకున్నాను. నాకు నల్లపూసలు అంటే ఎప్పుడూ ఇష్టమైనవే కదా, అందుకు. ఇదండి ఈరోజు నా వీడియో. చూశారు కదా, మీ అందరికీ నచ్చి ఉంటుంది. అమ్మ ఫ్యామిలీ వ్లాగ్స్కి మీ అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా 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 ధన్యవాదాలండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీలాగా చాలామందికి, మీకు నచ్చకపోయినా చాలామందికి నగలు కావాలనిపిస్తే వాళ్ళు వచ్చి కొనుక్కుంటారు. అయితే నేను ఇక్కడ ఈ జడ చూశారు కదా, నాగరం కోసం వచ్చాను కానీ నాగరం దొరకలేదు, జడబంతులు దొరికాయి. ఆ జడబంతులు చూపెడతాను చూడండి. ఇదే జడబంతులు చివర్లో ఉంటాయి. నా దగ్గర కిల్లి బుట్టలు ఉండేవి, ఇదిగో ఇవి జడబంతులు అంటారు. ఈ జడబంతులు ఇప్పుడు ఎవ్వరు వేసుకోవట్లేదు, కానీ ఎంత అందమో తెలుసా. పెళ్లి కూతుళ్ళు, డాన్సర్స్ మాత్రమే వాడుతున్నారు. పూర్వం చిన్న ఫంక్షన్ వచ్చిందంటే వేసేసుకుని ఫుల్గా పువ్వులు పెట్టేసుకుని ఓ వెళ్ళిపోయే వాళ్ళం, లంగావాణీలు వేసుకుని. ఎంత అందంగా ఉండేదో అప్పుడు, ఎంత ఆనందం వేసేదో. అందుకే ఈ జడ చూశాను, పోనీ ఎవరికైనా కొందామా అని. కానీ మా వాళ్ళకి జుట్టే లేదు, వాళ్ళు క్రాఫ్ట్ల వాళ్ళు, అందుకని కొనలేదు. Thank you for watching.